ఒక బ్రదరు నాకు ఒక కామెంట్ పెట్టాడు. అతను అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం ఎవ్వరో చెప్పట్లేదంట, మనం చెప్దాం. ఆ కామెంట్లో ఏం రాసిందంటే, మూడు తరాలు వెనక్కి వెళ్తే అందరూ హిందువులే, హిందువులుగా బ్రతికినటువంటి మీ పూర్వీకులు మూర్ఖులా, మతం మారిన మీరు మూర్ఖులా అని అడుగుతున్నాడు. బ్రదరు, మూర్ఖులు అనేటువంటి మాట మతం మారినటువంటి పవన్ కళ్యాణ్ భార్యగారు లాంటి వాళ్ళు కూడా వర్తిస్తాయా? రెండో విషయం ఏంటంటే, మూడు తరాలు కాదు ఇంకొన్ని తరాలు వెనక్కి వెళ్తే అసలు హిందూ అన్న పేరే నీకు కనిపించదు. ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్తున్నాను. మా తాత ముత్తాతలు మూర్ఖులు కాదు, దౌర్భాగ్యులు అంతకంటే కాదు, అజ్ఞాన కాలంలో బ్రతికారు. సత్యమేదో అసత్యమేదో గ్రహించి తెలుసుకోలేనటువంటి అజ్ఞాన కాలంలో బ్రతికారు. మా తాత ముత్తాతలు దేవుళ్ళుగా పూజించిన వారి గురించి రాసినటువంటి గ్రంథాలు చదవలేదు, చదివే అవకాశమూ లేదు, అసలు ఎలా ఉంటాయో కూడా తెలియదు. అయితే కొంతమంది వాళ్ళ సొంత లాభాల కోసం మా తాత ముత్తాతల్ని మోసం చేసి అబద్ధాలు చెప్పి కుక్క దేవుడని, పంది దేవుడని, ఎలక దేవుడని, వీళ్ళని మనం దేవుళ్ళుగా పూజించాలని, పూజించకపోతే ఊరికి అరిష్టమని, మీ ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక ప్రమాదం జరుగుతుందని మూఢనమ్మకాలతో భయపెట్టారు. మా తాత ముత్తాతలు ఇది నిజమనికిని భయపడి వాళ్ళని దేవుళ్ళుగా పూజించారు అజ్ఞానంతో. మేమైతే ఆ అజ్ఞాన కాలంలో లేము. ఆ దేవుళ్ళ గురించి రాసినటువంటి గ్రంథాలు చదివి ఇవేమి కూడా దేవుళ్ళు కాదు, దేవుడికి ఇలాంటి లక్షణాలు ఉండవు, మనం అన్నం పెడితే తిని బతికేటువంటి కుక్క దేవుడు కాదు, మనం చూసి భయపడి తుప్పుల్లో రొప్పుల్లో దోకునేటువంటి పాము దేవుడు కాదు, ఆడవాళ్ళు నగ్నంగా స్నానం చేస్తుంటే బట్టలు ఎత్తుకుపోయే వాళ్ళు దేవుళ్ళు కాదు, ఆడవాళ్ళని చూసి వీరిని కార్చుకునే వాళ్ళు దేవుళ్ళు కాదు, ఆడవాళ్ళ కోసం భార్యల కోసం కొట్టుకు చచ్చేవాళ్ళు దేవుళ్ళు కాదు అన్నటువంటి సత్యాన్ని తెలుసుకుని మతం మారలేదు, మనసు మార్చుకున్నాం. ఇప్పుడు నేను నిన్ను ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. మీ తాత ముత్తాతలు అజ్ఞానంతో దేవుడిగా పూజించిన వారి గురించి రాసినటువంటి గ్రంథాలు చదవకుండా, దేవుడికి ఉండేటువంటి లక్షణాలు ఏంటో కూడా తెలియకుండా, కనీసం హిందూ అనేటువంటి పేరు ఎవరు పెట్టారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ పేరుకి అర్థం ఏంటో కూడా తెలుసుకోకుండా, నేను పెట్టినటువంటి వీడియోకి ఎలాంటి సంబంధం లేకుండా ఇలాంటి పిచ్చి కామెంట్ పెట్టినటువంటి నువ్వు మూర్ఖుడువా కాదా?